హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి తొందరపడి నెట్టివేయకమ్మా, దసరా లోపు ఇది విను, ఎన్నడూ ఊహించని ఒక గుడ్ న్యూస్ని అయితే వింటావమ్మా అని చెప్పేసి ఏదో ఒక సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తు కోసం, మన మంచి కోసం అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పేసి టైప్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశం, తల్లి తొందరపడి నేటి వేయకమ్మా, దసరాలోపు ఇది విను అని చెప్పి ఎందుకు చెప్తున్నాను, అసలు ఏ గుడ్ న్యూస్ అనేది నీ చెవిన పడబోతుంది, ఇదంతా కూడా నీకు తెలియాలి అంటే గనక నువ్వు దీన్ని చివరి వరకు వింటే అసలు పూర్తిగా నువ్వేంటి, నీ మనసులో ఆలోచనలేంటి, ఇవన్నీ కూడా నీకు పూర్తిగా అర్థమవుతాయి. తల్లి బాధగా ఉంది కదా, కంట్లోని నీళ్ళు తుడిచే చేయలేక ఇబ్బంది పడిపోతున్నావు కదా, కడుపులోని బాధ కళ్ళ నుంచి అలా కన్నీళ్ళ రూపంలో కారుతూ ఉంటే అయ్యో పాపం అని చెప్పి ఓదార్చే వారు ఎవ్వరూ కూడా లేకుండా పోయారు కదా. ఎవరైనా ఎందుకుంటారులే తల్లి, బాధ పెడుతుంది నీ వారు అయినప్పుడు ఓదార్చింది కూడా ఓదార్చాల్సింది కూడా నీ వారే కావాలి అని నువ్వు కోరుకోవడంలో తప్పేమీ లేదు. కానీ అంత జ్ఞానం అవతల వారికి కూడా ఉండాలి కదా తలమ్మ. మరి ఆ జ్ఞానం లేని వాళ్ళ కోసం, ఆ మూర్ఖుల కోసం మూర్ఖంగా నువ్వెందుకు ఆలోచిస్తున్నావు, నువ్వెందుకు బాధపడుతున్నావు అనేది నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. కానీ కొంచెం కొంచెంగా నేను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే నాకు తెలిసిన విషయం ఏంటో చెప్పమంటావా తల్లి? నువ్వు అమాయకురాలివి, అందరూ కూడా నీలాగే ఆలోచిస్తున్నారు అనుకునే భ్రమలో బ్రతుకుతూ ఉన్నావు. ఎవరిని కూడా స్వార్థం లేకుండానే చూస్తున్నావు. అందరూ కూడా నీకులాగానే నిన్ను ఎలా ప్రేమిస్తున్నారో, నువ్వు ఎదుటి వాళ్ళని ఎలా ప్రేమిస్తున్నావో, నువ్వు ఎదుటి వారిని ఎలా నమ్ముతున్నావో అలాగే వారు కూడా నీ పట్ల ఉంటున్నారు అనే భ్రమలో బ్రతుకుతున్నావు. నిజం చెప్పాలి అంటే కనుక అసలు నీ యొక్క మనస్తత్వం ఏంటో అది ఎవరి దగ్గర లేదు. వాస్తవానికి చెప్పుకోవాలి అంటే అది నీ వారి దగ్గరే లేదు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే తల్లి, నీ వారే అయితే, నీ మంచి కోరుకునే వారైతే అసలు ఎందుకు ఇలా చెప్తుంది, ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి అర్థం చేసుకునేవారు కదా తల్లి. మరి అలా అర్థం చేసుకోకుండా నీ మనస్సుని పదే పదే కష్టపెడుతూ, నువ్వు వద్దు వద్దు అన్న పనిని పదే పదే చేస్తూ ఉంటూ నిన్ను ఇలా మానసికంగా హింసిస్తున్నారు అంటే అది నీ మీద ప్రేమ ఎలా అవుతుంది? వారికి నీ మీద ప్రేమ ఉంది అని చెప్పి ఎలా నువ్వు అనుకోగలుగుతావు చెప్పు తల్లి. అంతేకాకుండా ఈ మధ్య నీకు కొన్ని కొన్ని నిజాలు కూడా తెలిసాయి. అవేంటో అంటే గనక ఎవరైతే నీ వారు అని చెప్పి నువ్వు నమ్ముతూ ఉన్నావో ఆ నమ్మిన వారే నిన్ను మోసం చేశారు అని చెప్పి, ఆ నమ్మిన వారే నిన్ను బయట చాలా రాంగుగా, చాలా తప్పుడుగా, చాలా గొడవలు పడే అమ్మాయిగా నిన్ను సృష్టించారు అని చెప్పి ఇది విని నీకు గుండె ముక్కలైపోయింది కదా తల్లి. అయితే నువ్వు ఇకపై ఇలా ముక్కలైపోతూ చెక్కలైపోతూ బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు వాస్తవాన్ని గ్రహిస్తున్నావు, అసలు వాస్తవం ఏంటో తెలుసుకుంటున్నావు, ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పి ఆ కోణంలో నువ్వు చూడగలుగుతున్నావు. ఎవరు నీ వారు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి నువ్వు గుర్తించగలుగుతున్నావు. కొన్ని కొన్ని మాటలున్నాయి వింటున్నావు కదా తల్లి, కనుకనే లోకజ్ఞానం కూడా తెలుసుకుంటున్నావు. నా బిడ్డ లోకజ్ఞానం తెలుసుకుంటే నాకంటే సంతోషపడేది ఇంకెవరుంటారో చెప్పు. అయితే ఇలాగే తెలుసుకుంటూ పో. ఇలా తెలుసుకుంటూ పోతే ప్రయోజనం ఏముంటుంది మరి చెప్పు. అలా అయితే ప్రయోజనం కావాలి అంటే గనక కాస్తంత మనోధైర్యం కూడా కావాలి. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు ఒంటరిగా ఫీల్ అవుతున్నావు? తల్లి, ఒంటరితనానికి ఏకాంతంగా ఉండడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఎవరినైనా కోరుకుంటూ వారు నాకు దక్కలేదే, వారు నాకు నచ్చినట్టుగా ఉండట్లేదే, వారు నేను కోరుకున్నట్టుగా ప్రవర్తించటం లేదే అనుకుంటే అది ఒంటరితనం అవుతుంది. కానీ ఎదుటివారు ఎవరు ఎలా ఉన్నా కానీ నేను నా ఏకాంతాన్ని స్వచ్ఛంగా ఆనందంగా అనుభవిస్తారనుకుంటే అది ఏకాంతం అవుతుంది. మరి ఇప్పుడు చెప్పు, నువ్వు ఒంటరితనంగా ఫీల్ అవుతున్నావా, ఏకాంతంగా ఆనందపడుతున్నావా? అయితే నువ్వు ఇప్పుడు నాకు సమాధానం చెప్పాలి అని ఉన్నా కానీ మనస్సులో ఏదో ఒక అలజడి, ఒక పక్కన ఒంటరితనంగా ఫీల్ అవుతున్నాను బాబా అని చెప్పలేకపోతున్నావు, ఒక రకంగా ఏకాంతంగా సంతోషంగా ఉన్నాను బాబా అని కూడా చెప్పలేకపోతున్నావు.
మరి తేడా ఎక్కడ వస్తుందంటావు? నీ మనస్సులో కదా తల్లి. అయితే నీ ప్రశ్నకు నా ప్రశ్నకు అన్నింటికి కూడా నేనే సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటి అంటే కనుక తల్లి, ఇప్పుడు నీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఈ విధంగా ఉండడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, ఏకాంతం అవుతుంది. మరి ఇప్పుడు చెప్పు, నువ్వు ఒంటరితనంగా ఫీల్ అవుతున్నావా, ఏకాంతంగా ఆనందపడుతున్నావా? అయితే నువ్వు ఇప్పుడు నాకు సమాధానం చెప్పాలి అని ఉన్నా కానీ మనస్సులో ఏదో ఒక అలజడి, ఒక పక్కన ఒంటరితనంగా ఫీల్ అవుతున్నానని బాబా అని చెప్పలేకపోతున్నావు, ఒక రకంగా ఏకాంతంగా సంతోషంగా ఉండాలన్నాను బాబా అని కూడా చెప్పలేకపోతున్నావు. మరి తేడా ఎక్కడొస్తుందంటావు? నీ మనస్సులోనే కదా తల్లి. అయితే నీ ప్రశ్నకు నా ప్రశ్నకు అన్నింటికి కూడా నేనే సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటి అంటే గనక ఇప్పటి వరకు ఏమి జరిగినా జరగకపోయినా సరే అంతా మీకు నేను చూసుకుంటాను అని చెప్పేసి బాబా గారు అయితే మనకు చెప్తూ ఉన్నారండి. కాబట్టి ఈ విధంగా మీరైతే ఇప్పుడు నీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే వచ్చింది. ఎందుకంటే ఒంటరితనంలో ఉండే బాధను చూసావు, కన్నీటిని చూసావు, ఒంటరితనాన్ని అంటే ఏంటో కూడా ఒక భయంకరమైన దృష్టితో చూసావు. అయితే ఇంత ఒంటరితనంలో నువ్వు గమనించిన ఆ సారాంశం ఏంటి అంటే గనక, బాబా ఈ ఒంటరితనం అనేది చాలా కష్టంగా ఉంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనేం తప్పు చేశాను, నేను ఎవరికి అన్యాయం చేశాను, నా వారు నాతో ఉండాలి అనుకున్నాను, నా వారిని క్రమశిక్షణలో పెట్టాలి అనుకుని చెప్పి అనుకున్నాను, నా వారిని చెడ్డ అలవాట్ల నుంచి దూరం చేయాలి అనుకున్నాను. ఇది ఏ మాత్రం కూడా తప్పు కాదే. నేనెందుకు తప్పుగా బయట ప్రొడక్ట్ అవుతున్నాను, నేనెందుకు తప్పుగా బయట జనాలకు కనిపిస్తున్నాను? ఇన్ని ప్రశ్నలు నువ్వు వేసుకుంటూ ఉన్నావు. అయితే ఏకాంతంగా ఉన్నప్పుడు నువ్వేమనుకుంటున్నావో చెప్పమంటావా? ఆహా, ఈ ఏకాంతం ఎంతో ఆనందంగా ఉంది, నన్ను తప్పు పట్టేవారు ఎవరు లేరు, నన్ను వేలెత్తి చూపించే వాళ్ళు ఎవరు లేరు, చాలా సంతోషంగా ఆనందంగా నాకు నచ్చినప్పుడు తింటున్నాను, నాకు నచ్చినట్టుగా చేసుకుంటూ వెళ్తున్నాను, నన్ను ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే నిజానికి నేను ఒకటి గ్రహించాను, అదేంటి అంటే కనుక ఎవ్వరు నాతో లేరు, నేను ఒంటరి దాన్ని. ఎప్పుడే కాదు, 10 ఏళ్ళ తర్వాత అయినా 20 ఏళ్ళ తర్వాత అయినా ఎప్పుడూ కూడా నేను ఒంటరి దాన్ని. అబ్బా, ఎవరిని నేను గుడ్డిగా నమ్మకూడదు, అసలు ఎవరు ఎలాంటి వారు అని చెప్పి నాకు పూర్తిగా అర్థమైంది. ఇప్పుడే చాలా ఆనందంగా ఉంది అని చెప్పి మరి ఈ రెండింటిలో ఒంటరితనం కన్నీటిని చూసావు, ఏకాంతంలో ధైర్యాన్ని చూసావు. ఏది ఇష్టపడతావు, ఏది నీకు సెట్ అవుతుంది అంటే గనక నేను ఏకాంతం అనేది చెప్తానమ్మా. ఎందుకంటే అందరినీ కూడా ఒకే దృష్టితో చూసావు చూసావా, అది నీ యొక్క మంచితనం, నీ యొక్క అమాయకత్వం, నీ యొక్క పసిపిల్ల మనస్తత్వం. అయితే ఈ లోకం పసిపిల్లల మనస్తత్వంలా ఉంటే ఇంట్లో వారైనా సరే, కట్టుకున్న వారైనా సరే ఖచ్చితంగా తొక్కిపడేసే దృష్టి సమాజంలో బ్రతుకుతున్నావు. తల్లి, తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే గనక అందరినీ నమ్ము, అందరితో మాట్లాడు, అందరితో సంతోషంగా ఉండు. కానీ ఒక కంట వారిని గమనిస్తూనే ఉండాలి, ఒక కంట వారిని నమ్మకుండానే ఉండాలి, ఒక కంట వారు మోసం చేస్తారు అని మనసులో అలజడిగా ఉంటూనే ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ సమాజంలో నువ్వు ధైర్యంగా బ్రతకగలవు. అయితే నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసుకున్నావు, అబద్ధం ఎంతవరకు వెళ్ళగలదో తెలుసుకున్నావు, నిజం ఎంతవరకు ఆగిపోగలదో కూడా తెలుసుకున్నావు. మరి నిజానికి నిజమే కదా బాబా గెలవాల్సింది. ప్రతిసారి కూడా అబద్ధమే ఎందుకు విజయాన్ని సాధిస్తుంది అని చెప్పి ప్రశ్నిస్తున్నావు. అయితే నిజం నిప్పు లాంటిది కదా తల్లి, కాల్చేస్తుందేమో అని చెప్పి భయం. అందుకే అబద్ధం వ్యాపించినంత చాలా ధైర్యంగా నిజం వ్యాపించదు. కానీ నిజం నిజంగా నిప్పు లాంటిదే, ఎక్కువసేపు మూసి పట్టుకుంటే ఖచ్చితంగా చెయ్యి కాలిపోవాల్సిందే కదా తల్లి. కనుక ఎప్పటికైనా బయటపడుతుంది. ఇక నువ్వు గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం ఏమిటంటే కనుక బయట జనాల గురించి. అంటే నన్ను తప్పుగా అనుకుంటున్నారేమో, నన్ను తప్పుడు కోణంతో చూస్తున్నారేమో, నేను చాలా మంచిదాన్ని కదా, మరి వారందరూ నా గురించి ఇలా అనుకుంటే ఎలాగా అని చెప్పి. అయితే దానికి సమాధానం కూడా చెప్తాను విను. ఎవరు అనుకునేవారు నువ్వు ఆపదలో ఉంటే వచ్చి నీకు ఒక 10 రూపాయలు ఇస్తారా? ఆ ఆపదలో ఉన్నప్పుడు నిన్ను వారింటికి తీసుకొని వెళ్ళి 10 రోజులు అన్నం పెడతారా? ఆ ఆపదలో ఉన్నప్పుడు నీకు అయ్యో నీకు బట్టలు లేవే, ఈ 10,000 తీసుకొని బట్టలు కొనుక్కో అని చెప్పి చెప్తారా? ఆపదలో ఉన్న వాళ్ళే ఆ ఆపదలో నువ్వు ఉన్నప్పుడు అయ్యో నీ బిడ్డల చదువులు ఆగిపోతున్నాయే, ఈ 20,000 తీసుకొని నీ బిడ్డను కాలేజీలో చేర్పించు అని చెప్తారా? నీ బిడ్డకి పెళ్లి చేస్తామని చెప్తారా? నువ్వు హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి ఎంత అయింది అని చెప్పి లెక్కడిగి మరీ ఇచ్చి వెళ్తారా? ఏది కూడా చెయ్యరు. ఇవాళ నీ గురించి మాట్లాడిన వాళ్ళ నోరే రేపు మరొకరి గురించి కూడా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడడం వారి యొక్క సహజ లక్షణం. ఆ నోటికి నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు. నీకు ఎలా అనిపిస్తుందో అలాగే చేసుకుంటూ వెళ్ళు. ఏది నిజాయితీగా అనిపిస్తుందో అలాగే వెళ్ళు. ఇప్పటికే నీ జీవితంలో జరగాల్సిన నష్టాన్ని, కష్టాలు చాలానే చూసావు. ఇంతకు మించి ఏది జరగదు అని చెప్పి గుర్తుంచుకో. కనుక ఎవరు నిన్ను భయపెట్టలేరు అని చెప్పి గుర్తుంచుకో. ఎవరు నీకంటే గొప్పేమీ కాదని కూడా గుర్తుపెట్టుకో. ఎవరికంటే నువ్వు తక్కువేమీ కాదని కూడా గుర్తుపెట్టుకో. నీ ధైర్యాన్ని ఎప్పటికప్పుడు నీకు నువ్వే చెప్పుకొని ఇంకాస్త ధైర్యంగా మారే ప్రయత్నం చేయి. అప్పుడే ఈ సమాజంలో నీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, ఒక రూపాయి సంపాదించే దాంట్లో నువ్వు ఎప్పుడు కూడా ముందంజలోనే ఉండు. దానికోసం నీ శరీరానికి సుఖాన్ని ఇవ్వవద్దు. అంతేకాకుండా బద్ధకాన్ని కూడా ఇవ్వవద్దు. సోమరితనాన్ని కూడా ఇవ్వద్దు. ఎప్పుడు కూడా కష్టపడుతూ ఆ కష్టం నుంచి వచ్చిన సుఖాన్ని చూసి ఆనందపడే ప్రయత్నం చేయి తల్లి. పూర్తిగా నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే గనక, ఈ నవరాత్రులలోనే ఆ దుర్గమ్మ తల్లి దయ వల్ల నీలో ఉండే నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా ఈ ఆలోచనల రూపంలోనే బయటకి వెళ్ళిపోబోతుంది. నీలో ఒక కొత్త శక్తి అనేది ఉండబోతుంది తల్లి. నువ్వెన్నడూ కూడా ఊహించని గుడ్ న్యూస్ వింటావు. కొత్త శక్తి అనేది నిండబోతుంది తల్లి. నువ్వెన్నడూ కూడా ఊహించని గుడ్ న్యూస్ అనేది ఈ దసరా లోపే నువ్వు వింటావు. అది దేని గురించో నీకు బాగా తెలుసు. అది జరగదేమోనని చెప్పి భయపడుతున్నావు. కానీ అలా ఎటువంటి భయాలు నువ్వు పెట్టుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఎంత కష్టపడి, ఎంత ఆలోచన పడి, ఎన్నో ఒడిదొడుకులు సైతం తట్టుకొని నువ్వు ఇవాళ రోజున ఒక స్థాయిలో నిలబడగలిగావు కనుక ఈ యొక్క స్థాయి నువ్వు మరింత గొప్ప స్థాయికి తీసుకువెళ్తుంది. అటువంటి శుభవార్తే నీ చెవిన పడబోతుంది తల్లి. ఆ శుభవార్త కోసం ఇక ఎక్కువ రోజులు సమయం లేదు. కేవలం కేవలం ఒక 6 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 6 రోజులలో నీ యొక్క మనసులో ఏర్పడిన అలజడులన్నీ కూడా పూర్తిగా దూరమవుతాయి. దేని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. అంతా కూడా శుభం జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. కొత్తగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక కింద రెడ్ కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేస్తే పక్కనే యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా బాబా సందేశాలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు ఉన్నటివి మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో.